ఇల్లు అమ్మేస్తున్నమాట కదా, నేను పట్టణం నుంచి వచ్చాను కొనుక్కోవడానికి. దా ఇల్లు చూసుకుందాం. బేరం పెట్టావంట కదా ఇల్లు.
అది కొనేసుకోండి.
ఇదేనా ఇల్లు? అమ్మకానికి పెట్టిన ఇల్లు ఇదేనా? ఓకే. ఆ టీవీలు అవి కూడా అమ్మేస్తావు కదా నాకు. ఎంత
కొనేసుకో.
ఎంత ఇవ్వాలి?
ఎంతో కొంత ఇవ్వండి.
ఇది ఇది ఇది
అది పట్టుకోండి.
ఇల్లు మా అమ్మ, ఇల్లు పట్టుకెళ్ళిపోనా? ఇల్లు కొనుక్కోవడానికి వచ్చాను.
కొనేసుకో.
50,000 ఇస్తాను. బేరము కట్ అయిపోయింది. 10,000కి అమ్మేస్తుంది మా అమ్మ. అడ్వాన్స్ వచ్చింది. ఇటు రండి.
మేడం ఏమంటుంది వినిపించిందా?
వినిపించింది ఇల్లు వేరని చెప్పమన్నా.
మరి నువ్వెక్కడ ఉంటావు? నేను
నన్ను ఎట్టుకుంది అన్నాను.
మరి తీసుకుంది డబ్బులు అయితే తీసుకుంది, మా దగ్గర ప్రూఫ్ కూడా ఉందిరా.
వర్షం అది వచ్చినప్పుడు ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ ఉంటున్నాను మేడం, మీరు ఏదో సాయం చేయండి అని అడుక్కోవాలి తప్ప బేరం బేడానికి.
సరే ఓకే. 10,000
ఆ డబ్బులకి ఇలా ఏదో సౌకర్యం చెయ్యి.
డబ్బులు. మరి ఏంటండి ఏది మిగతా వాళ్ళు రండి. ఏంటి మరి? సరే 10,000 ఇస్తున్నాను.